Hello hi everyone, Jai Santoshi Mata Maggam and Sarees, Kaman Road, Siddipet. ఇవాళ ఆఫర్లో మీకు జుమ్మిచ్చు సారీస్ 175 రూపీస్లో మళ్ళీ వచ్చింది స్టాక్. 175 రూపీస్. 2000 సారీస్ వచ్చినాయి ఇవాళనే, 2000 సారీస్. ఏ ఐటమ్ తీసుకున్నా 175 రూపీస్. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి ఇందులో.
మళ్ళీ నాలుగైదు నాలుగు కలర్లు ఉన్నాయి. నీ దగ్గర నాలుగైదు ఉంటే ఇంకా వేరే ఉంటాయి, అవి ఉన్నాయే ఉంటాయి. మళ్ళీ ఇంకో డిజైన్లో మళ్ళీ ఈ డిజైన్లో నాలుగు కలర్లు, ఈ డిజైన్లో నాలుగు.
చూడండి కలర్స్ చూడండి.
డబల్ డబల్ ఉన్నా మళ్ళీ
175 రూపీస్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కలర్స్, న్యూ కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో, మంచి మంచి కలర్స్ వచ్చినాయి మొత్తం.
ఇగో.